భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పాండురంగాపురం గ్రామంలో స్థానికులు ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా తీసుకునే నిర్ణయం జిల్లాలో చర్చనీయాంశమైంది. గ్రామంలో మొత్తం ఎనిమిది వార్డులుండగా నాలుగు వార్డులను ఎస్టీ, మిగతా నాలుగు వార్డులను జనరల్ కేటగిరీగా ప్రభుత్వం నిర్ణయించింది. సర్పంచ్ పదవిని కూడా ఎస్టీ మహిళకు రిజర్వ్ చేయడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామంలో ఎస్టీ జనాభా అసలే ఉండకపోయినా ఎలా ఎస్టీ రిజర్వేషన్ కేటాయించన్న ప్రశ్నలు స్థానికులు లేవనెత్తుతున్నారు. ఈ నిర్ణయం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, వాస్తవ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు ఉండాలని గ్రామ పెద్దలు తెలిపారు. రిజర్వేషన్ ప్రక్రియలో గ్రామ పరిస్థితులను పరిగణలోకి తీసుకోలేదని, అన్యాయానికి గురవుతున్నామని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాండురంగపురం గ్రామ పంచాయతీ ప్రజలమైనటువంటి మేము ఏకపక్షంగా నిర్ణయించుకొని, వివిధ రాజకీయ పార్టీలు, యువత, ప్రజలు అందరం ఏకపక్షంగా నిర్ణయించుకొని ఈసారి జరుగుతున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి మేము వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాము. దానికి కలి కారణం ఏమంటే, మా గ్రామంలో వెయ్యి ఓట్లుంటే ఒక్క ఓటర్ని కూడా ఎస్టీకి సంబంధం లేనటువంటి ఓటర్ ఉండి మా గ్రామ పంచాయతీ పాండురంగపురం గ్రామ పంచాయతీని సర్పంచ్ అభ్యర్థిని ఎస్టీకి, ఎనిమిది వార్డులకు గాను నాలుగు వార్డులు ఎస్టీకి కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి మిగతా నాలుగు వార్డులలో కూడా మేము మా గ్రామ ప్రజలం ఎటువంటి వార్డుకి పోటీ చేయకూడదని వివిధ పార్టీలు, గ్రామ ప్రజలం, యువత అంతా కలిసి ఏకపక్షంగా నిర్ణయించుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వం మా యందు సహకరించి, మా యందు దయ చూయించి మా గ్రామాన్ని ఎటువంటి పార్టీలకి సంబంధం లేకుండా మా గ్రామాన్ని మా మంత్రులైనటువంటి లేదా మా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి ఎవరైనా కూడా మా గ్రామాన్ని దత్తత తీసుకొని తదుపరి పరిపాలన వాళ్ళ సహకారంతో సహకరించవలసిందిగా కోరుచున్నాము.